చేసి నన్ను భంగపడింది.
భలే భలే ఉన్నది బంగారు అన్నది పాటలన్నీ చేసినకు భంగపడినది.
వద్దు తోటలోకి వద్దునే రమ్మన్నది. వద్దు తోటలోకి వద్దునే రమ్మన్నది.
బాబాయ్
రమ్మన్నది ముద్దోలిస్తానన్నది. ఏమో ఏమవును నాకు భయమన్నది.
భలే భలే ఉన్నది బంగారు అన్నది పాటలన్నీ చేసినకు భంగపడినది.
ఏరుశనగ తోటలోకి ఏగనే రమ్మన్నది. ఏగనే రమ్మన్నది ఏదో ఇస్తానన్నది. ఏమో ఏమవును నాకు భయమన్నది.
భయపడుతున్నది బంగారు అన్నది మాటలను చేసినకు భంగపడినది.
నలుగున రమ్మన్నది ఓడలేని బట్టలెన్నో కొనగనరమ్మన్నది. ఏమో ఏమవును నాకు భయమన్నది.
భయపడుతున్నది బంగారు అన్నది మాటలన్నీ చేసినకు భంగపడినది.
నమస్తే. నువ్వు అబ్బా నువ్వు బొక్కలు వ్యాపారస్తులు ఉంటున్నావా?
నమస్కారం బాబు. ఏమే నేనెందుకే సారా బత్తాల వ్యాపారం నేను చేస్తానా? ఏం మాట్లాడతాను నువ్వు? యా ఊరి మీది?
మన వాళ్ళు కూడా ఎద్దల వారం వచ్చినాం.
దేనికి వచ్చినావు ఈ ఊరికి? పెద్దల వారికి వచ్చినావు. ఆ మాట అడగను నువ్వు.
ఓహో తప్పు అయిపోయిందిలే. కాదనా ఇప్పుడు ఎన్నో నెల ఎందుకు కడుపు వచ్చిందే?
ఏంది ఇది మామూలే,
ఓహో అట్టనా?
ఇంకా తగ్గిపోయినావు.
ఈ ఉత్తరదాసులు ఏం పని చేస్తావు?
నేను కక్కులు కొడతా.
కత్తులు కొట్టేవాడా? ఏడ కొట్టినావునా?
ఫస్ట్ మీ ఎక్కువ కొట్టినా.
కాళ్ళు బూటు చూడు, ఇరవై ఏళ్ళు కొడతా.
ఏంది
మాటలు మర్యాద మాట్లాడ.
ఏం మాట్లాడతాను నువ్వు?
కడుపు కూడి తిన్నావా కుసుక తిన్నారు బేకారు నా కొడక.
ఏ మీ అక్కోళ్ళు ఇంటికాడ మీ అక్క మీ అక్కోళ్ళు ఇంటికి రోజు కొడుకులు కొట్టినా.
నోరు మూయ్, మళ్ళా మాట్లాడతావు బేకారు నా కొడక.
ఏ
ఎక్కడ కొట్టినారంటే మీ అక్క కొట్టినట్టు చూసేలేమనుకోరా.
మీ అక్క కదరా మకమా, మీ అక్కోళ్ళు ఇంటికాడ వాళ్ళ అక్క కోసం రోజు కక్కులు కొట్టినా.
మరి ఆ మాట చెప్ప ఏమిటో మీ అక్క కొట్టినా.
మాకు కొంచెం నెత్తియా?
రావణ అనుకుని నీ అక్క మా అక్క కొడతాడంట.
ఏ ఏం మాట్లాడతాను నువ్వు?
కూర్చుంటే లేలేవు రసి ఆపులేందే.
కనుక్కున్నావులే.
తర్వాత ఆడగొట్టినావు
తర్వాత తప్పులు వాళ్ళ చిన్నమ్మలు ఇంటికాడ కొట్టినా.
డబ్ల్యూఎస్లో సినిమాలు ఇంటికాడ.
వాళ్ళ ఇంటి వాళ్ళ చిన్నమ్మలు ఇంటికాడ కొట్టా.
మన తర్వాత
వాళ్ళ అవ్వలు ఇంటికాడ కొట్టినా.
నువ్వు ఎలా తావలేక మా ఇంట్లోనే మరినావు.
వంతానికి పోతే నీ మెట్టుతో కొడతాడు అని.
అంతేలే అన్నతన అన్నాడు. వాళ్ళ తాత కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడంట.
ఏమని
అవకాడికి వచ్చాడంట అని ఎప్పుడో తను నరికేస్తాడు అంతే.
ఖచ్చితంగా తాత నవి ఎప్పుడైనా నరికేస్తాను అడిగి పోతే.
ఒరే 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 పంది ముద్దు మనం కూడా నోటితో మాట్లాడతానా?
ఓ ఏ ఏం మాట్లాడతాను నువ్వు? నేను అట్టున్నానా? ఏం మాట్లాడతాను నువ్వు?
నీ మూతి నీ ముక్కు
ఏ మా ఊరికి వచ్చి ఏం మాట్లాడతాను నువ్వు?
ఏమైనా కేసీఆర్ బంధువా? కేసీఆర్ ముక్కుకు నీ ముక్కు తేడా లేదు.
కేసీఆర్ కేసీఆర్ మా అన్న తెలుసా?
ఓహో, ఈసారి ఎలక్షన్ నువ్వేనా నిలబడేదే?
ఏంది నిలబడితే మాకు ఎడబడతారు.
సరే, మీ దేశంలో మంచి నమ్మాలి పెట్టారు చెప్పు.
నమ్మాను పడలేనేనా?
మరి చేతి చేస్తాను నేనా?
చేతి మేముంది నేనా? బోర్లు వేస్తారు, మోటార్లు పెడతారు, ట్రాక్టర్ దున్నేస్తాయి
ట్రాక్టర్లో సేద్యము, మోటార్లు ఒత్తడము, మీ ఉత్తర దేశంలో సుఖశాంతితో బతున్నాను అనమాట.
నీళ్ళు.
భలే తెలివైనడు. అయినా నేను ఒకటే రాలే, వాళ్ళు కూడా పట్టణంలో పేరు ప్రఖ్యాత గల పెదరాఘవరెడ్డి ఆయన నేను ఇద్దరం వచ్చినాం.
ఎవరు వచ్చారు? మీరేంటి?
మా రెడ్డి ఎవరోడు
ఎవరోడు ఎవరోడు మా ఊరికి వచ్చినాడు రమ్మరా.
ఎవరన్నా ఇనాకమైన బొమ్మలు ఎత్తేడుకుంటే నల్లమంది కాల్సిన పిలిచాడు మా రెడ్డిని.
ఏమిటికి?
బాగా సూటుగా కాల్చాడు.
అవునా?
సూటుగా కాల్చి కుడిచి ఇటున్నా చూడు.
ఒత్తుడు పిలుస్తున్నావు మా ఊరు.
ఆ పారండి రాయో.
తలారి వీడేవాడురా?
నమస్తే
వీడెవడు?
ఎవరేడా?
ఏనా మా రెడ్డి?
ఏడో మీరెడ్డా?
ఎవరు అనుకున్నా ఆయన?
ఎవరా?
వాలుగొండ పట్టణం మీద పేరు ప్రఖ్యాతి గల పెదరారెడ్డి అంటే మా వాలుగొండ పట్టణంలో ఈయనంత బిత్తర్లాకు, ఈయనంత సావుకారు లేడు లేడు.
ఇంత సావుకారు లేడు.
వీడెవడురా?
ఏంటి అని చూస్తానవా? వజ్రాలు, మనులు, మాణిక్యాలు, రత్నాల కిరీటం.
ఈ బంగారు
నీకు ఇంకా కావాలంటే పటకం ఉంది.
పక్కమే
బంగారు దండిగా ఉందా?
బంగారు బంగారు. ఈ ఉత్తరదేశం దళాలు కడియో.
ఎవరు
ఓ వీడా ఉత్తరదేశం దళాలు కదా.
ఏమవా బాగున్నావా?
బాగుండా బాగుండా పో.
ఎక్కవ
టోపీ తీసి కొడతా. ఏమన్నా ముస్లిమ్సా నువ్వు?
ఎవరు రైడా?
ఈ ఉత్తరదేశం దళాలు కడిగా.
ఏం దానికి వచ్చినాడు?
నేను చెప్పినా ముందే అనేటి పడితే నువ్వు ఎరుగుతావు రానే.
ఏంటి ఏంపా?
దగ్గరికి రా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
నా పేరా?
అవును అవునరా.
నా పేరా? నా పేరు నువ్వు ఓరి ఎక్కడ చంపేసి ఎక్కడ వీళ్ళందరూ రాండి ఇక్కడ వాడి కొడదాం.
కాదురా, ఓయ్, నీ పేరు అడిగితే నీ పీ మా రెడ్డి తినాలా?
ఈయన ఏ ఓ నఫీవుద్దీన్ రా మట్టమా, నఫీవుద్దీన్ నఫీవుద్దీన్
వాడు అన్నాడు కదా, నువ్వేందో దుర్మార్గుడా.
ఓ అట చెప్పు. అయ్యో, వాని పేరు నబీవుద్దీన్ అండి.
ఏంది తాడు వేడుకున్నాడే, ఈ తాడు వేడుకున్నాడే,
నబీబుద్దీన్.
ఏమిలే ఉరి అది చంపేయాలని నిన్ను.
చంపేస్తారు వాడా గుడికి.
ఓయ్ చక్కగా నిలబడు.
ఓ నిలవండి స్వామి.
నీ పేరు నబీబుద్దీన్, ఇది ఉత్తర దేశం. ఏ పని చేస్తావు ఉత్తర దేశంలో?
నేను కత్తులు కొడతా.
కక్కులో ఎక్కడెక్కడ కొట్టావు?
ఫస్ట్ మీ అక్క కొట్టా.
ఎవరక్కరా?
వీడు చంపేసి నీ
మంచి మంచి వారసురే.
ఎవరక్కరా?
ఎక్కడ
మా అక్క కొడితే కొడుతుంది, మళ్ళీ వాళ్ళ అక్క కొట్టాలా?
మీ అక్క ఇంటికాడ కొట్టాను
మరి ఆ మాట చెప్పు.
వచ్చి రావడం మీ అక్క కక్కులు కొట్టినంటావు.
కాదు రెడ్డి, మీ అక్క ఇంటికాడికి రోలుకు కక్కులు కొట్టా లెక్క కోసం.
ఏమి అవును. మరి ఆ మాట చెప్పి సావు నొచ్చి రాకుండా మీ అక్క కొట్టినంటే ఆ తర్వాత ఎక్కడ కొట్టావు?
తర్వాత తప్పనిసరి చిన్నమ్మ ఇంటికాడ కొట్టినా.
అవును, తర్వాత
తర్వాత మీ అవ్వాళ్ళ ఇంటికాడ కొట్టినా.
యాడికి పోతున్నావు? ఏయ్!
మళ్ళా దెబ్బలు పడతాయని
తాట తీసేస్తారా?
వీడు కొట్టేది ఏమి లే, మాటలే.
ఒట్టి మాటలే ఎత్తుపెట్టి అన్నాలి.
ఇంకొట్టు ఇంకొట్టరా
ఏయ్!
యాడికి పోతున్నావు?
యాడికి పోతున్నావురా?
కొట్టు. యాడ కొడితివిరా? యాడ కొడితివి?
ఏడా కొట్టానే కక్కు మడిపోయింది సామే.
నీ అక్క నీ ప్యాంట్ నీ ప్యాంట్ తడిసిపో తెల్లారి కిందకి.
ఏయ్! ఎక్కడ ఉండేది స్టేజ్?
నామాన్ని నేను ఇస్తారు, నేను ఆడ కొడతారు కప్పుందైనా ఊరికేనైనా నువ్వేం తీసుకున్నావు సామే?
తాట తీసేస్తా. అతి మాటలు మాట్లాడమంటే దుర్మార్గుడా.
తాట తీసేసేది
నమస్కారం నాయనా, నైనా నమస్కారం తల్లే. కొట్టాక నేను ముసలోని దాన్ని చచ్చిపోతా.
ఈ భయం ముందు ఉండాలి కదా. మా ఎక్కడికి రాళ్ళ కట్లు కొట్టినావా?
ఆ నేను ఎల్లక్కోళ్ళ ఇంటికాడ కొట్టాను నాయనా, ఎల్లక్కోళ్ళ ఇంటికాడ,
ఉందనింది ఉందనింది.
ఎవరొక్కరండి కాడ ఎక్క ముందే తూర్పులకి తంతే గొడ్లో పడతావు.
మీ అక్కోళ్ళ ఇంటికాడ,
రోజు ఈ లెక్క కొడతాను కదా, ఇంకా మీ అక్క కొడతాదా?
ఎల్లక్కోళ్ళ ఇంటికాడ కొట్టినా, ఎల్లక్కోళ్ళ ఇంటికాడ.
మీ ఉత్తర దేశంలో మంచి నమాన కోడలు ఏమైనా దొరుకుతాయా?
వాడలు లేవు రెడ్డి, వాసేతులు వాసావులు ఉన్నాయి, వాసావులు.
మరి మీరు ఎలా సేద్యాలు చేస్తున్నారు? వాసిద్ధులు వాటితో మీరు సేద్యాలు చేస్తున్నారా? మాకు మంచి నమాన కోడలు కావాలంటే ఏ దేశం వెళ్ళాలి?
మీరు ఇంకో దేశం పోవచ్చు నాయనా,
ఏ దేశం వెళ్ళాలి? ఏ దేశం వెళ్తే దొరుకుతాయి?
తూర్పు దేశం పోండి,
తూర్పు దేశం వెళ్తే దొరుకుతాయా? మంచి సంగీతం ఒకటి కానీ కానీ.
ఒకటి పాడిస్తానైనా. శంభో శంకర రాజశేఖర కరుణా సాగర సాగరామయ. శంభో శంకర రాజా సాగర సాగరామయ.
మీద సొంత మామ తొలి సోపే నిధిలోన మత్తమావే. మీద సొంత మామ తొలి సోపే నిధిలోన మత్తమావే. పలుకావేమయా పలుకారామయా పలుకావేమయా పలుకావేమయా హర హర మహాదేవ శంభో నామయా శంభో శంకర ఆకాశేశ్వర కరుణా సాగర కామరామయా. నంది వాహన నాగభూషణ నంది వాహన నాగభూషణ పలుకావేమయ్య శంభో శంకర శంభో శంకర బాగా కరుణా సాగర కామరామయ.
ఆహా, తలారి ఈ ఉత్తర దేశంలో మనకు సరిపడ్డ మంచి నామాన్ని కూడా ఇక్కడ లేరు. మరి ఉత్తర.